మా అబ్బాయి పేరు పేరు నేను రెండు ఒకటి రెండు వందల అరవై మూడు రోజులు చూశాను ఎంటర్ చదువుతున్నాను ఎయించే స్కూల్ పీడి హెస్ డైరెక్టర్ గురుసముద్రం మా అబ్బాయి పేరు ఎస్ జీవన్ బాబు ఎంటర్ చేసినాడు అంతా జాబ్ చేస్తున్నారు సార్ సూచిస్తాను తండ్రి గారి మాది కనకంపాలెం విలేజ్ ఎగువ కనకంపాలెం ఉండేది పుత్తూరు సేవలు తర్వాత రెండు వేల పదిలో సివిల్ కన సార్ మనం కొన్ని కారణాలు సంతోషం మననలై ప్రసన్న చిత్త్రత కృత ధర్మమందు ని నివర్తత జయేలు వట్టునరు జనక సదా మామదిలో విందు కృత్యనత ఈ ఖదా భగవద్గీత దాదాపు ఒకరు ఇద్దరు కూడా కరెక్ట్ ముప్పై అందరు కూడా ఆ టైప్స్ అంతా కష్టపడ్డారు కాబట్టి ఈ రోజు ఇంకా డిపార్ట్మెంట్ ఇంకా ఈ వాల్యూస్ తోటి మోడల్స్ తోటి ముందు పోతుందని నా ప్రగాఢ నమ్మకం సో మీకు ఈ రిటైర్మెంట్ తర్వాత మీకు మీ పిల్లలందరికీ కూడా మంచి జరగాలి మీకు ప్రత్యేకంగా మంచి ఆరోగ్యం ఆ దేవుడు ఇవ్వాలి మీకు ఎవరైతే సహచరణ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ఏమంటారు స్ కావచ్చు వాళ్ళు మన కోసం చేసినటువంటి హ్యాపీగా మీరు అంతా గుడ్ గుడ్ షేప్ మంచి హెల్తీగా ఉన్నారు సో పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ అందరదే అంటాము కొంత మనం ఈ రొటీన్ నుంచి బయటకు వచ్చినప్పుడు కొంత డిఫరెంట్ గా అనిపిస్తుంది మరి మన రెగ్యులర్ బయట నార్మల్ లైఫ్లో ఉండటం అనేది దానివల్ల మీరు ఇంట్లో మీ ఎన్నో హౌస్ తోటి రకరకాల బిహేవ్ చేయకుండా మీరు నార్మల్ పర్సన్ దాకా నార్మల్ పర్సన్ దాకా లైఫ్ లీడ్ చేస్తూ హ్యాపీగా సంతోషం మీ పిల్లలు తోటి మన చాలా ఇంపార్టెంట్ మీకు మీ ఫ్యామిలీకి కూడా సో కాబట్టి ఎందుకంటే నేను ఖచ్చితంగా మరొకసారి

बढ़ता है जो बढ़ता है ना क्या बोल माला ना माला